హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈ వీడియోలో టమాట నిల్వ పచ్చడి నేను ఎలా పెడతానో చూపిస్తున్నానండి. నేను ఇక్కడ ఐదు కేజీల టమాటాలు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు చెప్పిన కొలతలన్నీ ఐదు కేజీల టమాటా నిల్వ పచ్చడికి. మనం ఇలా పండిన టమాటాలు తీసుకొని తొడిమెలు తీసేసి ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. ఈ విధంగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. తొడిమెలు అనేవి ఉండొద్దనమాట. అవి తొడిమెలు తొడిమెల భాగం ఉంటుంది కదా, అది వేసుకుంటే ఉడకవు. అందుకనే తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకొని ఒక గిన్నెలో వేసుకొని స్టవ్ పైన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం టమాటాలు అలాగే డైరెక్ట్గా పెట్టేసి స్టవ్ అనేది పెద్దగా హై ఫ్లేమ్లో ఉంచేసుకోవాలి. కాసేపు అయితే మనకు టమాటాలు మెత్తబడి నీరు అనేవి ఊరుతాయి. ఇక్కడ ఆ వీడియోలో చూపించిన విధంగా సో చూస్తారు కదా, మనకు ఉడుకుతూ ఉంటే టమాటాలో ఉన్న వాటర్ అంతా కూడా ఇలా బయటకు వస్తుంది. సో ఆ టమాటా వాటర్ అంతా కూడా ఇంకిపోవాలండి. టమాటాలు అనేవి మెత్తగా అవ్వాలి. అంతవరకు కూడా మనము టమాటాలను అనేవి కలుపుతూనే ఉండాలన్నమాట, అడుగంటకుండా. అలాగే వాటర్ అంతా ఇంకిపోయి టమాటాలు మెత్తగా ఉడికేంత వరకు కూడా ఇలా కలుపుతూనే ఉండాలి. స్టవ్ మంట అనేది లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూ చట్నీ అనేది కలుపుకోవాలి. ఇప్పుడు మనం జీలకర్ర మెంతుల పౌడర్ అలాగే ఆవాల పౌడర్ మిక్సీ పట్టేసి పెట్టుకోవాలి. ఇక్కడ జీలకర్ర మెంతులు సమానంగా తీసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇదంతా కూడా పచ్చడికి పట్టదండి, ఇంట్లో కోసమని నేను పొడి చేసుకోవడానికి ఫ్రై చేస్తున్నాను. అలాగే పొడులన్నీ రెడీ చేసుకొని అవి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, టమాటాలు ఇంత సగం వరకు ఉడికిన తర్వాత ఇక్కడ చింతపండు నేను నీట్గా క్లీన్ చేసుకొని కడిగి పెట్టుకున్నానండి. పావు కేజీ వరకు చింతపండు అనేది తీసుకున్నాను. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చింతపండు వాటర్ లేకుండా అందులో వేసేసుకోవాలి. సగం వరకు ఉడికిన టమాటాల్లో ఈ చింతపండు అనేది వేసేసుకొని బాగా మెత్తగా అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. మెత్తగా అయ్యి కాస్త గట్టి పడిన తర్వాత సో చూసారు కదండి, వాటర్ కూడా తగ్గిపోయాయి, చింతపండు కూడా మనకు మెత్తగా అయింది, టమాటా కూడా మెత్తగా ఉడికింది. ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ అనేది వేసుకోవాలండి. రాళ్ళ ఉప్పు వేసుకోవాలి, కల్లుప్పు అంటారు కదా, కల్లుప్పు వేసుకోవాలి. నేను ఈ కప్పుతో సగం వరకు కల్లుప్పు అయితే వేసుకుంటున్నానండి. మీరు లాస్ట్లో మళ్ళీ ఉప్పు సరిపోకపోతే మళ్ళీ అన్నీ వేసుకున్న తర్వాత, పొడులన్నీ వేసుకున్న తర్వాత ఇంకాస్త వేసుకోవచ్చు. ఇప్పుడు పచ్చి ఆయిల్ అనేది వేస్తున్నాను. ఇప్పుడు చూసారు కదా, మనం ఉప్పు వేసి నీరు అనేది వచ్చిన తర్వాత కలుపుతూ ఉంటే ఈ ఈ వరకు గట్టి పడుతుంది అనమాట. ఈ మాత్రం గట్టి పడిన తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అదంతా మెత్తబడేంత వరకు, మంచి పేస్ట్ లాగా అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలన్నమాట. మనం మధ్య మధ్యలో పొడులు అనేవి వేసుకుంటూ ఉండాలి. ఆయిల్ అనేది వేసుకోవడం వల్ల మనకు పచ్చడి అనేది అడుగంటదండి, లేకపోతే అడుగంటుతుంది, మాడిపోతుంది. అలా మాడిపోకుండా ఇలా ఆయిల్ వేసుకుంటూ కలుపుతూనే ఉండాలి.
ఇలా మెత్తపడ్డాక ఇప్పుడు మనం ఇంకొంచెం ఆయిల్ వేసుకొని కలుపుతుండాలి. నేను ఇలా ఆయిల్ మిడిల్ మిడిల్లో వేసుకుంటూనే ఉన్నాను అనమాట. మధ్య మధ్యలో ఆయిల్ వేసుకుంటూ కలుపుతూనే ఉన్నాను. ఇలా మనము హాఫ్ లీటర్ నుంచి ముప్పావు లీటర్ వరకు ఇలా ఆయిల్ వేసుకుంటూ కలుపుకోవాలండి. నాకు ఈ పచ్చడికి ముప్పావు లీటర్ వరకు ఆయిల్ అనేది పట్టింది. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల జీలకర్ర మెంతుల పౌడర్ వేసాను. పౌడర్ వేసాక కూడా మనం మంచిగా కలుపుకోవాలి. నేను ఐదు కేజీల టమాటాలు అనేవి తీసుకున్నానండి. ఐదు కేజీల టమాటాలకు ఒక లీటర్ ఆయిల్ వరకు పట్టింది. ఇప్పుడు ఆవాల పొడి వేసుకుందాము. ఆవాల పొడి నేను ఈ కప్పుతో ముప్పావు కప్పు అయితే ఆవాల పొడి వేసుకున్నాను. మీరు ఆవాలు ఎక్కువగా తినకపోతే కొంచెం తగ్గించి వేసుకోండి. ఇప్పుడు ఈ పొడి కూడా కలిసేంత వరకు మనం మంచిగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలండి. ఏమాత్రం మర్చిపోయినా కూడా చట్నీ అనేది మనకు అడుగంటుతుంది, మాడిపోతుంది అనమాట. అలా కాకుండా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ కలపాలి. పచ్చడి గట్టి పడిన తర్వాత మనం ఇలా కలుపుతూనే ఉండాలండి. ఏమాత్రం ఏమాత్రం అశ్రద్ధ చేసినా కానీ పచ్చడి అనేది మాడిపోతుంది. ఇప్పుడు ఇందులో సరిపడా కారం వేసుకోవాలి. నేను ఈ కప్పుతో రెండు కప్పుల కారం అయితే వేసుకుంటున్నాను. చట్నీ అనేది ఇలా గట్టి పడిన తర్వాత మనం లాస్ట్లో కారం అయితే వేసుకోవాలండి. ముందే వేసుకుంటే కారం మాడిపోతుంది. అందుకని అన్ని పొడులు వేసుకున్న తర్వాత చివరిలో ఇలా కారం వేసుకోవాలి. ఒక్కొక్కటిగా కలిపిన తర్వాత ఇంకో కప్పు ఇలా వేసుకుంటున్నాను. రెండు కప్పుల కారం అయితే వేసుకోవాలండి. నిల్వ పచ్చడికి ఎప్పుడైనా కానీ మనకు ఉప్పు, కారము, పులుపు అనేది కరెక్ట్గా ఉంటే పచ్చడి అనేది పాడవదండి. మెయిన్గా మనకు ఉప్పు, కారము, పులుపు, అలాగే ఆయిల్ కూడా ఎక్కువగా ఉండాలి. అలాంటప్పుడే పచ్చడి అనేది పాడవకుండా నిల్వ పచ్చడి చాలా బాగుంటుంది. సో ఖరాబ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూసారు కదా, కారం బాగా కలిసిన తర్వాత మనకి ఇలా గట్టి పడింది, పచ్చడి అనేది చిక్కగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి, లేదంటే అడుగంటుతుంది. కారం వేసాం కదా, సో తొందరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మళ్ళీ ఆయిల్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల మనకు ఆయిల్ సమర్ వస్తుంది కదా, దాంతో మనకు అడగంటకుండా ఉంటుంది. ఇప్పుడు రెండు టీ స్పూన్ల జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసుకొని మళ్ళీ మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. సో ఈ విధంగా మొత్తం పచ్చడి అనేది కలుపుకున్న తర్వాత సో చూసారు కదండి, ఇంత కూడా అడుగంటకుండా పచ్చడి అనేది నీట్గా వస్తుంది. సో ఏమాత్రం కలపకపోయినా లేదంటే ఆయిల్ తక్కువగా ఉన్నా కూడా పచ్చడి అనేది మాడిపోతుంది. అలా మాడకుండా మనం ఇలా పచ్చడి అనేది మొత్తం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. మిక్సీకి వేయాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇలా మెత్తపడేంత వరకు స్టవ్ పైన ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడికి మనం తాలింపు అనేది పెట్టుకుందాము. పోపు వేసుకుందామండి పచ్చడిలో. ఇప్పుడు ఒక పావు లీటర్ ఆయిల్ తీసుకున్నాను. అందులో ఎండుమిర్చి అయితే వేసుకున్నానండి. కొన్ని ఎండుమిర్చి వేసుకోండి. నేను ఎప్పుడైనా పోపు పెట్టేటప్పుడు ముందు ఎండుమిర్చి వేసుకుంటానండి. మీ ఇష్టం, మీరు పప్పులు వేసుకున్నా సరే. ఎండుమిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇలా శనగపప్పు అయితే వేస్తున్నాను. శనగపప్పు కొంచెం మనకు దూరగా ఆయిల్లో వేగాలండి. సో కొంచెం శనగపప్పు వేగిన తర్వాత జీలకర్ర ఆవాలైతే వేస్తున్నాను. మీరు కావాలంటే పచ్చడంతా పక్కకు పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొద్ది కొద్దిగా పోపు వేసుకుంటూ కూడా తీసుకోవచ్చు అండి. నేను ఇక్కడైతే మొత్తం పచ్చడికి అంతా కూడా పోపు వేసేస్తున్నాను. ఇప్పుడు అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ ఈ కప్పుతో అయితే జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుంటున్నాను. సో ఇవంతా పోపు గింజలు అన్నీ ఉన్నాయి కదా, అవి బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది వేసుకోవాలి. సో స్టవ్ రన్నింగ్లోనే ఉన్నప్పుడు మనం వేసుకుంటే పేస్ట్ అనేది మాడిపోతుంది. అలా అవ్వకుండా ఉండాలంటే ఆయిల్ వేడిగా ఉండాలి, అలాగే స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. అప్పుడు మనం జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది వేసుకోవాలి. మీరు సపరేట్గా పోపు పెట్టుకున్నట్టయితే ఎల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా మొత్తం వేసేసి ఇలా కలిపేసానండి. ఆ వేడికి మనకు జింజర్ గార్లిక్ పేస్ట్ ఆ వేడికి మంచిగా ఫ్రై అవుతుంది. మరి ఎక్కువ వేడి చేసామనుకోండి జింజర్ గార్లిక్ పేస్ట్ మాడిపోతుంది. అలా మాడిపోకుండా ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు పచ్చడిలో మనం ఈ పోపు అంతా కూడా కలుపుకోవాలి. మీరు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పోపు పెట్టుకున్నా కూడా పచ్చడి అనేది రుచిగా బాగుంటుందండి. అలాగే కొన్ని ఎల్లిపాయ ముక్కలు వేసుకున్నా కూడా బాగుంటుంది. నేనైతే ఇక్కడ వేసుకోలేదు, మీరు కావాలంటే కొన్ని ఎల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా మనం పచ్చడిలో మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఈ పచ్చడి మనకు నెల రోజులైనా పాడవదండి. మీరు బయట ఉంచినా సరే ఉప్పు, కారము, ఆయిల్, పులుపు కరెక్ట్గా ఉంటే నెల రోజులైనా బయట పెట్టుకొని తినొచ్చు. లేదంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టి కొద్ది కొద్దిగా తీసుకుంటూ తినొచ్చు అనమాట. సో అప్పుడు పచ్చడి అనేది ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా మనం పచ్చడిలో మిక్స్ అయ్యేంతలాగా కలిపేసేయాలి.
సో చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. దోశలోకైనా రైస్లోకైనా ఈవెన్ ఇడ్లీలో కూడా తినొచ్చండి. ఉప్మాలోకి, టిఫిన్స్లోకి దేనికైనా బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. సో టమాటాలు తక్కువ ఉన్నప్పుడే ఇలా పచ్చడి పెట్టుకునే ఛాన్స్ ఉంటుంది కదా. సో ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా తీసుకుంటూ తినాలి, మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలండి. ఇప్పుడు ఇదంతా కూడా మీరు ఒక గాజు బాటిల్లో కానీ లేదంటే ఒక డబ్బాలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. రోజు కొద్దిగా తీసేసుకొని అయిపోయిన కొద్దీ మీరు పచ్చడి అనేది తీసుకుంటూ వాడుకుంటే బాగుంటుందండి. సో ఇది టమాటా నిల్వ పచ్చడి. నేనైతే ఇలా పెడతాను. ఎలా పెట్టాను, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కూడా ఈ విధంగానే పెడతారా చెప్పండి. కొంతమంది అయితే పండు మిర్చి కూడా వేసుకుంటారు. నేనైతే ఇక్కడ మిర్చి పౌడర్తోనే పెడతానండి. ఆ పచ్చడి వేరే ఉంటుంది, ఇదైతే ఇలానే పెడతాను. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.